Welcome to Moses Petloju channel. At present మనం ఉప్పల్ బగాయత్లో ఉన్నాం అన్నమాట. మీరు ఇటు ఉప్పల్ ఏషియన్ థియేటర్ దగ్గరికి రాకంటే ముందుగానే మేఫిల్ అని ఉంటుంది. ఆ మేఫిల్ నుంచి లెఫ్ట్ కొడితే ఇటు ఉప్పల్ బగాయత్ లోపలికి రావచ్చు, అది ఉప్పల్ సైడ్ నుంచి. అండ్ మన నాగోల్ సైడ్ నుంచి అయితే నాగోల్ మెట్రో స్టేషన్ రాకముందుకే నాగోల్ బ్రిడ్జ్, నాలా బ్రిడ్జ్ ఏదైతే ఉంటుందో అది దాటగానే కొంచెం ముందుకు వచ్చి you turn తీసుకుంటే మనకు రైట్ సైడ్లో ఉప్పల్ బగాయత్ అని ఉంటుంది. ఆ ఉప్పల్ బగాయత్లో ఉన్నాం మనము. అంటే కొత్త వాళ్ళకి డీటెయిల్గా అర్థం అవ్వాలని ఇంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నా. ప్రీవియస్గా 1 ఇయర్ బ్యాక్, ఎగ్జాక్ట్లీ నాకైతే గుర్తులేదు, 1 ఇయర్ అయితే అయిపోయింది. ఇక్కడికి వచ్చి మనం వీడియో షూట్ చేయడం జరిగింది. అది ఏంటంటే ఇక్కడ మూసీ పైన బ్రిడ్జ్ నిర్మిస్తున్నారు. 1 ఇయర్ కంటే ఎక్కువనే అయింది నేను వీడియో తీసి. అండ్ ఎందుకో నేను కూడా ఈగర్గా ఉన్నా, ఒకసారి వెళ్ళి చూద్దాము అక్కడ పనులు జరుగుతున్నాయా లేదా ఆగిపోయినాయా అని తెలుసుకోవడానికి కోసం నేను వెళ్తున్నా. ఇంకా వెళ్ళే టైంలో వీడియోని అయితే షూట్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల పైన చాలా వీడియోస్ మనం రెగ్యులర్గా చేస్తున్నాం, మీరు అందరూ చూస్తున్నారు. Thank you so much. కొంతమంది పలానా చోటుకి వెళ్ళండి, ఆ పలానా చోటుకి వెళ్ళండి అంటున్నారు. మ్యాక్సిమం నాకు వీలైనప్పుడల్లా నేను వెళ్ళే ప్రయత్నం చేస్తా. మీరు అడిగే ప్రయత్నం చేయండి, నేను వీడియోలు షూట్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటా. అండ్ మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతుంటే, అది డిస్టిక్లో అయినా, తెలంగాణలో అయినా, ఏపీలో అయినా, మన హైదరాబాద్లో అయినా, ఎక్కడైనా సరే 2 తెలుగు స్టేట్స్లో డీటెయిల్గా కొంచెం కమెంట్ సెక్షన్లో అడ్రస్ మెన్షన్ చేయండి. మ్యాక్సిమం అక్కడికి రావడానికి ప్రయత్నం చేసి వచ్చి వీడియో షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేస్తా. అండ్ వీలైతే ఆ ఏరియాకి వచ్చినప్పుడు ఇన్స్టాగ్రామ్ త్రూ మీకు టచ్కి వచ్చి మీతో కూడా కలిసే ప్రయత్నం చేస్తా. కలిసి అలా టిఫినో లంచ్ చేద్దాం. నేనే పెట్టుకుంటలేండి ఆ డబ్బులు. ఇది స్కాలర్స్ వరల్డ్ స్కూల్ అంట. వావ్, స్కూల్ పేరే స్కాలర్స్ వరల్డ్ స్కూల్ అంట. బిల్డింగ్ చూడండి ఏ లెవెల్ ఉన్నది. ఇటు సైడ్ అంతా మురికి, అదే కాలు ఉంటుంది కదా, మనం మూసి అంటుంటాం కదా, అది వెళ్తుంటది అనమాట. రైట్ సైడ్లో మీకు కనబడుతుంది, నాకు రైట్ సైడ్ అది. లాంగ్లో నా కంటికైతే కనిపిస్తుంది అది బ్రిడ్జ్, బట్ విజువల్లో అంత క్లియర్గా లేదు. వెళ్దాం, ముందు దాకా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఉప్పల్ బగాయత్లో ఏమన్నా మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, ఉప్పల్ బగాయత్ గురించి తెలుసుకోవాలనుకుంటే అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను వీడియో తీస్తా ఇక్కడికి వచ్చి మరలా. ఎస్, ఒకప్పుడు నేను 1.5 ఇయర్ 1 ఇయర్ క్రితం ఎక్కడైతే పని ఆగిపోయి ఉన్నదో నేను చూసినప్పుడు సేమ్ ఇప్పుడు కూడా అక్కడనే ఆగిపోయి ఉన్నది. మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. అదో డెడ్ ఎండ్లో మీకు కనబడుతుంది కదా గోడలాగా, అదే బ్రిడ్జు, మూసి పైన నిర్మింపబడుతున్న బ్రిడ్జ్ ఇదే.
చూస్తున్నారు కదా, ప్రీవియస్ 1.5 ఇయర్ క్రితం బ్యాక్ మనం తీసినాం. వర్క్ అక్కడ వరకే అయింది, ఇప్పుడు కూడా అక్కడ వరకే ఉంది. ఈ వీడియో షూట్ చేస్తుంది నవంబర్ 6, 2025వ సంవత్సరం. టైం చూసుకోవచ్చు వాచ్లో. వర్క్ ఎక్కడ జరుగుతున్నట్టుగా అయితే మనకి కంటికి ఏం కనబడట్లేదు. ఇవన్నీ ఈ ఐరన్కి సంబంధించిన ఫ్రేమ్లు ఉన్నాయి, అవి శిలుం పట్టినట్టుగానే కనబడుతున్నాయి. అండ్ అదంతా బ్రిడ్జే. అక్కడ వరకు ఎప్పుడో జమాన్లోనే పూర్తి అయిపోయింది. మరి పనులు ఆగిపోయినాయా ఏమైనాయా అనేది ఏం అర్థమవుతలేదు. ఇది మ్యాటర్, ఓకేనా? దీని గురించి మీకు ఏమైనా తెలిసి ఉంటే వీడియో కింద ఇన్ఫర్మేషన్ కమెంట్ చేయండి. ఆ బ్రిడ్జ్ నుండి మనం రిటర్న్ అవుతున్నాము. అక్కడ ఒక వ్యక్తి ఉండే, ఆ వ్యక్తిని నేనైతే అడిగిన ఇన్ఫర్మేషన్, అన్న పని జరుగుతుందా అని అడిగిన, లేదన్నా పని ఆగిపోయింది అని అంటే, ఎప్పుడు ఆగిపోయింది అన్న, సుమారు ఒక 1 ఇయర్ అట్లా అయిందా అని అంటే, ఎస్ అన్న అయ్యింది, 1-1.5 ఇయర్ దాకా అయ్యింది అని అంటుండు. అది మ్యాటర్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్రేమతోటి వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you so much.